హా ఏం చబోతే మంచం అంతా కందరే అన్నట్టు నీ దండం పెట్టి శుద్ధపూస లీడర్ల సొక్కమైన మాటలు ముద్దుగానే ఉన్నాయి కానీ చేతలే కంటి కనబడకుండా ఉన్నాయి కథ. ఇక మరి ఎట్లా ఏంది ఏం కథ, ఏమున్నా లీడర్లు అయి ముచ్చట్లే ఉన్నాయి కానీ చేతలు మాత్రం అయితలేవు అన్నట్టుగా మరి ఈ ఊరోళ్ళు కడుపులో ఆయాసం ఎలగక్కుతురు చూడు.
అన్నా రైతన్నా నీ బతుకు ఆగానికి వచ్చిందా అన్నా, అన్నా రైతన్నా నీ బతుకు ఆగానికి వచ్చిందా అన్నా, అన్నా రైతన్న నీ బతుకు నిప్పుల కొలిమాయే అన్నా, అన్నా రైతన్న నీ బతుకు నిప్పుల కొలిమాయే అన్నా, అన్నా రైతన్న నీ బతుకు గంగ పాలైతుందా అన్నా, అన్నా రైతన్న నీ బతుకు గంగ పాలైతుందా అన్నా, అన్నా రైతన్న నీ బతుకు అమాస అయిందా అన్నా, అమాస అయిందా అన్నా. పాపం అన్నదాతల ఒడ్లు కళ్ళాలల్లా మురట్ల మూలుగుతుంటే, అకాల వర్షానికి తడిసి ముద్దయిపోతుంటే తొంగి చూసే అధికారి లేడటనుల్లా. ఇక చూడు ఎట్లా ఉందో కథ అన్నదాత ఆంబాయము ఇనూరి.
నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట, జగిత్యాల జిల్లా. ఇక్కడ అడ్లు పోసి ఇరవై రెండు డేట్ నాడు కోసిన, ఎల్లుండికి నెల రోజులు అవుతుంది పొలం అడ్లు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పనిచేస్తారు.
జోకుమా అంటే ఇవాళ జోకుతా రేపు జోకుతా అంటారు. మ్యాచ్ రాచి త్రాడున్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. బీట్లో నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు
రెండు అటే అది వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగి వాళ్ళ ఇంటికాడనే
వీళ్ళు. ఇంత గ్యాస్ పోసి
ఆడకు మూడు రోజులు
ఉన్నారు.
అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
గుంజుకొని మళ్ళీ వాళ్ళే గుంజుకుంటారు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్
జోకుతున్నారు సార్,
లైన్ ప్రకారం లేదు,
జోకుతలేరు, లైన్ జోకుతలేరు, లైన్ ప్రకారం
జోకుతున్నారు. ఒక కాంట ఇటు ఒక కాంట అటు అని చెప్పారు.
ఓలా ఆట ఉంటే వాళ్ళే.
చెప్పి వాళ్ళ ఇంటికాడనే ఉన్నారు, వారు రాలేదు. పని చేసేటోళ్ళు నలుగురు రాలే,
లైన్ లైన్ ప్రకారం జోకుతలేరు ఇక్కడ.
అన్ని నువ్వు మాట్లాడు.
నలుగురు రాలే.
లైన్ మొత్తమే లేదు. మేము పోసి నెల అవుతుంది.
మీరు వచ్చిన తర్వాత చిక్కిరి.
ఆరుగాలం చేసి లక్షల పెట్టుబడి పెట్టి పండించిన పంట అమ్ముకుందామంటే దిక్కు దీవాన లేదటనుల్లా. జగిత్యాల జిల్లా గోపాలరావుపేటలో సందీప్ అనే యువ రైతు నెల రోజుల కింద ఒడ్లు పోస్తే కొనే దిక్కు లేక యాష్ట కొని ధాన్యాన్ని తగులబెట్టే ప్రయత్నం చేసిండటనుల్లా. పాడు వడ ఇసుకు పుట్టింది. మరి ఏం చేయమంటారు, పాడైపోను. ఎగిరే పిట్టకు గురి చూసినట్టు ఏడ్చే రైతన్న మీదనే ఇంకో రాయేస్తే ఎట్లా ఇక రైతన్న బతికింది అని ఈ నోట ఆ నోట అధికారులను ఆడిపోసుకుంటున్నాడనుల్లా. చూడాలా మరి ఇప్పుడన్నా జర అధికారులకి ఏమన్నా సోయి వస్తుందో ఏమో.